హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Enti Recipes channel. ఈరోజు చెప్పబోయే రెసిపీ అండి, వెల్లుల్లి కారంతో మరమరాల్ని ఎలా చేసుకోవాలో చెప్పబోతున్నానండి. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారండి. పెద్దవాళ్ళైనా టీ టైమ్ snacks లో ఇలా ఒక్కసారి ట్రై చేయండి, బాగా ఇష్టపడతారు కూడా. ముందుగా ఒక మిక్సీ జార్లోకి 10 నుంచి 12 దాకా వెల్లుల్లిని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అందులోనే 1 టేబుల్ స్పూన్ దాకా కారాన్ని కూడా వేసేసుకోండి. అందులోనే పావు టేబుల్ స్పూన్ దాకా పసుపును కూడా వేసేసుకోండి. అలాగే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకోండి. మీరు కావాలనుకుంటే ఇందులోనే అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసేసుకోవచ్చు. అలాగే అర టేబుల్ స్పూన్ దాకా ధనియాలను కూడా వేసేసుకోవచ్చు. నేనైతే వేసుకోవట్లేదండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదా, మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం కోర్సుగానే గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీని పెట్టి అందులో ఒక పెద్ద గిన్నె మరమరాల్ని వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టుకోకూడదండి, అది గుర్తుంచుకోండి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత ఇలా మరమరాలు అనేవి కొంచెం క్రంచీగా తయారవుతాయి కదా. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. అదే బాండిలో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసేసుకోండి. అందులోనే పావు కప్పు దాకా పల్లీలని వేసుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ దోరగా ఫ్రై చేసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇదే ఆయిల్లోకి కాజుని, లేదంటే ఎండు కొబ్బరిని, లేదంటే పుట్నాల పప్పును కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు. నేను అవేమీ వేసుకోవట్లేదండి, మీరు కావాలంటే అవి వేసుకోవచ్చు. చూడండి, ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే అందులోనే 4 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోండి. చూడండి, పల్లీలు అనేవి 5 నిమిషాల తర్వాత చక్కగా ఫ్రై అయిపోతాయి కదా. ఇప్పుడు అందులోనే మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి ఆ వెల్లుల్లి కారాన్ని కూడా వేసేసుకోండి. ఇలా మొత్తం వెల్లుల్లి కారాన్ని వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుంటూ ఈ కారాన్ని 1 నిమిషం పాటు ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకోకూడదండి. అలా పెట్టుకుంటే ఈ కారం మాడిపోతుంది. కాబట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మాత్రమే 1 నిమిషం పాటు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా 1 నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఆ మరమరాలని కూడా అందులో వేసేసుకోండి. ఇలా వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోండి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వెల్లుల్లి కారం మరమరాలు రెడీ. చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడైనా మరమరాలతో ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా ఒకసారి వెల్లుల్లి కారం వేసి చేయండి, చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.